మంచి హెల్దీ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్కైనా, డిన్నర్కైనా, లంచ్కైనా, దేనికైనా తీసుకోవచ్చు. ఒక్కటి తీసుకున్నామంటే పొట్ట ఫుల్ అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంది. దీన్ని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక కడాయి తీసుకొని ఆయిల్ చాలా తక్కువ వేసానండి, రెండు టీ స్పూన్స్ వేసాను అంతే. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి బాండీకి. తర్వాత జీలకర్ర కొద్దిగా వేసానండి, ఇంకేం వేయలేదు తాలింపులో. తర్వాత ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్స్ అండి ఇవి, సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకొని, ఈ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈలోపు మనం ముందుగానే మెంతి ఆకుని కడిగి బాగా శుభ్రంగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. తరిగిన తర్వాత గుప్పెడు వచ్చింది, తరక్క ముందైతే ఒక రెండు గుప్పెళ్ళు ఉందండి. దీన్ని కూడా వేసి బాగా వేపుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. మనకు చాలా కొద్దిగా అయిపోతుంది అనమాట, అర్థమవుతుంది వేగినట్లు. ఇంకా తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసా, ఎందుకంటే సిమ్లో మనం ఆయిల్ కొద్దిగా వేసాం కాబట్టి మాడిపోద్ది అనమాట. ఇంక ఇదంతా ఆకు కూడా పూర్తిగా వేగింది అనుకున్నాక టమాటా, చిన్న టమాటా ఒకటి వేసుకోవాలండి కట్ చేసి. తర్వాత మన కారానికి తగ్గట్టు కారం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దోశ అండి, నార్మల్ దోశ అనమాట. నార్మల్గానే దోశ వేసుకోవాలి ఫస్ట్. మనం ఇంట్లో ఉండే దోశ పిండి, మనం ప్రోటీన్ దోశ పిండి కానీ ఏది ఏది ఉంటే అది వేసుకొని ఇంక దీని మీద ఈ కూరని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ను ముందుగానే ఉడకబెట్టి పెట్టుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీని తర్వాత మనం దీని మీద పెట్టుకొని ఇంకా తీసేసుకోవటమేనండి. ఆయిల్ అయితే నేను చాలా తక్కువ వేసా, కావాలంటే మీరు వేసుకోవచ్చు ఎక్కువ. నేను అడుగును కొంచెం పూసా, తర్వాత ఈ చుట్లు కొద్దిగా వేసానండి, ఎందుకంటే కర్రీలా ఉంటుంది కదా ఆయిల్ సరిపోద్ది అన్నట్టుగా వేయలేదు. ఇలా దోశను మడిచిన తర్వాత పెనం మీద నుంచి వెంటనే తీయలేదండి, ఒక ఒక నిమిషం దాకా ఉంచాను అటు ఇటు తిప్పుతూ. ఇంకా తర్వాత ప్లేట్లో పెట్టుకున్నానండి. దీనికైతే కర్రీ కూడా అవసరం లేదు, చట్నీ వేసుకొని తిన్నా బాగుంటుంది, ఒట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మెంతికూరైనా కూడా చేదన్న మాట లేదండి. ఒక్కటి తిన్నా పొట్ట ఫుల్గా అయిపోద్దండి, ఒక్కటి కంటే ఎక్కువ తినలేము కూడా అసలు. మార్నింగ్ తింటే మధ్యాహ్నం దాకా ఆకలి అవ్వదు. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చితే గిన చాలా బాగుంది.